గుర్రంపోడు మండల కేంద్రంలోని నవోదయ ఉన్నత పాఠశాల రెండు వేల తొమ్మిది పది పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుర్రంపోడు ఎస్ఐ పసుపులేటి మధు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ మధు మాట్లాడారు. గుర్రంపోడు మండల కేంద్రంలోని నవోదయ ఉన్నత పాఠశాల రెండు వేల తొమ్మిది పది పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుర్రంపోడు ఎస్ఐ పసుపులేటి మధు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ మధు మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థుల మధ్య ఉండేదే నిజమైన స్నేహమని, ఆ స్నేహాన్ని గుర్తు చేసుకోవడానికి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించుకోవాలన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు వారికి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాలువలతో ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులు వారి బాల్య స్మృతులను నెమరవేసుకొని ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ వద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఉపాధ్యాయులు వద్దిరెడ్డి నరసింహారెడ్డి, రావుల వెంకటనారాయణ గౌడ్, పన్నాల గోపాల్, మల్లేశం, పూర్వ విద్యార్థులు వెంకట్రెడ్డి, రేపాక కోటేష్, శివరాజ్, జగపతి బాబు, గాసీరాం, జానీ పాషా, కంచర్ల భవానీ, రాజేశ్వరి, దామకవిత, రాధిక తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఆత్మీయ సమ్మేళనం అంతేనా? ఆత్మీయ సమ్మేళనం అంటే మనం టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ లోపు అంటే చిన్నప్పుడు తెలిసి తెలియని వయసు అది. ఆ, కొంతమందికి తెలియక చిన్న చిన్న చిలిపి చేష్టలు చేస్తుంటారు. ఆ, ఇంకోటి ఆ, ఎక్కువ చదువు మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది అప్పుడు. ఏంటంటే ఎవరికైనా కానీ ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ వరకే మన బేస్మెంట్. ఇప్పుడు ఒక ఇల్లు నిలబడాలంటే బేస్మెంట్ లేదా పిల్లర్ అవి స్ట్రాంగ్ ఉంటేనే ఆ, మన ఫ్యూచర్ స్టడీ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. దానికి స్టాండ్ అంటే బేస్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకే పర్ఫెక్ట్ బేస్మెంట్. స్కూల్ పర్ఫెక్ట్గా వచ్చి ఆ, చెప్పే క్లాసెస్ కరెక్ట్ విని ఇక సరదాగా ఉన్న వాళ్ళకి ఎట్లనైనా కానీ సరే వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు అన్నీ అనుకూలిస్తే ఒక మంచి పొజిషన్లో ఉంటారు వాళ్ళు. ఆ, లేదు అని అంటే ఇప్పుడు నార్మల్గా ఆ, కొంతమంది స్కూల్కి రారు, రాకుండా కొంచెం ఇబ్బంది పడుకుంటుంటారు. ఆ, బ- ఎప్పుడు బంకు కొట్టడం ఇష్టం వాళ్ళకి, ఇంటికాడ ఉండడం ఇష్టం. స్కూల్కి పోతే సార్ కొడతాడేమో నాకు, ఆ మ్యాథ్స్లో ఆ లెక్క రాదు నాకు, <laughs> అన్ని రకాలుగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఇక సరే కొంతమంది సక్సెస్ అవుతారు, అట్లా కూడా అట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు. ఆ, నేను కూడా ఏమంటారు నిడమనూరు మండలం మాది. నేను అక్కడ నాగార్జున హై స్కూల్లో చదువుకున్నా. ఫోర్త్ నుంచి టెన్త్ దాకా చదువుకున్నా. ఎప్పుడు ఇట్లా ఈ ప్రోగ్రాం పెట్టాలి అని మా వాళ్ళు కూడా ఎప్పుడు అనలేదు. కాకపోతే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకనంటే ఆ, రెడీ రెడీ నీకు అది ఉంది, నాకు ఇది ఉంది అని అలా ఈక్వల్గా ఉంటారు. అప్పుడు కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ ఆ, ఆ, ఏమంటారు, బైక్ బైక్ ఉంటుంది, కారు ఉన్నోనికి కారు ఉంటుంది, సైకిల్ మీద వచ్చి సైకిల్ మీద వస్తాడు. ఆ వేరే తారతమ్యాలు ఏర్పడతాయి. కానీ టెన్త్ క్లాస్ వరకు ఎలాంటి తారతమ్యాలు ఉండవు, అందరు ఈక్వల్ ఉంటారు. ఇప్పుడు బీటెక్ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ అయినా కానీ, లేకపోతే ఇంటర్మీడియట్ ఫ్రెండ్షిప్ అయినా కానీ, లేకపోతే డిగ్రీ ఫ్రెండ్షిప్ అయినా కానీ అంత స్ట్రాంగ్ ఉండదు. టెన్త్ క్లాస్ వరకు ఉన్న ముందు బెంచ్ ఉంటాడు, చదువుకున్నాడేమో ముందు క్లా ముందు హైట్ ఉన్నా కానీ ముందే కూర్చుంటాడు. ముందే కూర్చొని ఇంకా పర్ఫెక్ట్గా స్టూడెంట్ లాగా ఇట్లా వింటా ఉంటాడు ఆయన. అవి గయ్యి ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు బీటెక్ అట్లా పోయిన తర్వాత ఆ, వేరే వేరే ఈక్వేషన్స్ అన్ని చేంజ్ అవుతాయి. కాబట్టి టెన్త్ క్లాస్ వరకు ఉన్న friendship strong friendship. Tenth class లోపు ఉన్న ఎవరైతే ఉంటారో నిస్వార్థం ఉంటుందండి. ఆఫ్టర్ టెన్త్ క్లాస్ అనేది వేరే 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 ఇష్యూస్. అప్పుడు బ్రెయిన్ డెవలప్ అవుతుంది, నాలెడ్జ్ డెవలప్ అవుతుంది, సొసైటీలో what is what అనేది కొంచెం తెలుస్తుంది. ఆ ఫ్రెండ్షిప్ ఎంత చెప్పినా సెల్ఫిష్ ఫ్రెండ్షిప్. టెన్త్ లోపు ఉన్న ఫ్రెండ్షిప్ ఎక్సలెంట్ ఫ్రెండ్షిప్. ఇంకొకటి, ఆ, ముఖ్యంగా గురువుల గురించి చెప్పాలంటే, ఆ, ఉపాధ్యాయులు అంటే వాళ్ళు టెన్త్ అని కాదు, ఎక్కడైనా కానీ ఉపాధ్యాయులు అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకు ప్రియారిటీ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఒక స్వార్థం అనేది ఉండదు. వాళ్ళకి నా పిల్లలు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లలు ఎలాగైతే చూసుకుంటారో, వాళ్ళ ఎవరికైతే స్టూడెంట్స్ ఉంటారో, వాళ్ళ శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అదే విధంగా బోధన చేస్తారు. కాకపోతే ప్రజెంట్ ఉన్న జనరేషన్ వేరే ఉంది, మనప్పుడున్న జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా అంటే ఉమ్,